హాయ్, నేను మియాన్ జాకిర్ హుసేన్, SS9 news నుంచి మాట్లాడుతున్నాను. ప్రజాస్వామ్య వ్యవస్థలో రాజ్యాంగ హక్కులను, విలువలను పరీక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి భారతీయుని మీద ఉందని, ఎలక్షన్లకు ముందు ప్రతి రాజకీయ పార్టీ చట్టబద్ధత లేని, ఆచరణ సాధ్యం కాని మేనిఫెస్టోలను తమ గెలుపు కోసం, ప్రచారం కోసం వాడుకోవడాన్ని ఖచ్చితంగా నిషేధించాలనే డిమాండ్ ఇటీవల కాలంలో పెరుగుతోంది. విషయానికి వస్తే, పార్లమెంటరీ ప్రజాస్వామ్య వ్యవస్థలో చట్టబద్ధత, రాజ్యాంగబద్ధత, ప్రజాస్వామ్య చట్టబద్ధమైన హామీలకే దిక్కుమొక్కు లేని నేటి కాలంలో, ఇటీవల కాలంలో ప్రతి రాజకీయ పార్టీ ఎలక్షన్లకు ముందు చట్టబద్ధత, జవాబుదారీ తనం, నమ్మకం, విశ్వాసం లేని వాగ్దానాలతో ప్రజలను ఆకర్షించాలి, వంచన, దగా చేయాలని మోసంతో కూడుకున్న ఈ యొక్క మేనిఫెస్టోలను అందరికీ తెలుసు. కానీ ఈ విషయంలో ప్రశ్నించే వాళ్ళే లేరు. ఎందుకంటే ప్రతి రాజకీయ పార్టీ అధికారాలను చేజిక్కించుకోవడం కోసం రాష్ట్ర బడ్జెట్ ను కానీ రాష్ట్ర ఆదాయ వ్యయాలను ఏమాత్రం పరిగణలోకి తీసుకోకుండా ఆచరణ సాధ్యం కాని ప్రామాణికం లేని హామీలు ఇవ్వడం జరుగుతోంది. ఒకవేళ సార్వత్రిక ఎన్నికలలో గెలుపొందిన పార్టీ ఎలక్షన్లకు ముందు తయారు చేసుకుని ప్రచారానికి వినియోగించుకున్న మేనిఫెస్టో అమలు చేయాలంటే ఆ రాష్ట్ర ఆదాయాన్ని మించి ఖర్చు చేయవలసి వస్తే కేంద్రం నుంచి కానీ ఇతర సంస్థల నుంచి కానీ ఇబ్బడి ముబ్బడిగా అప్పులు చేయవలసి వస్తుంది. అలా అప్పులు చేయడం వల్ల ఆ భారం రాష్ట్ర ప్రజల మీదే పడుతుంది. ప్రభుత్వాలు భారం మోపవలసి వస్తుంది. ఆ రాష్ట్రంలోని అన్ని ధరలను, పన్నులను పెంచవలసి వస్తుంది. సో ఇటువంటి చర్యల వల్ల రాష్ట్ర ఖజానా ఖాళీ అవుతుంది. కాబట్టి భారత ఎన్నికల సంఘం రాష్ట్ర భవిష్యత్తును ఆలోచించి ఎట్టి పరిస్థితులలో కూడా ప్రజలపై భారం మోపే ఇటువంటి చర్యలను ప్రోత్సహించరాదు, గుర్తించరాదు, గౌరవించరాదు, అంగీకరించరాదు. అంతేకాకుండా మేనిఫెస్టో వ్యవస్థను పూర్తిగా నియంత్రించే, నిర్మూలించే వేగవంతమైన చర్యలు ఉపక్రమించాలి. ఎన్నికల సమయంలో రాజకీయ పార్టీలు ఎటువంటి శాస్త్రీయత, చట్టబద్ధత, ప్రణాళికలు లేని అధ్యయనాలు చేయకుండా ప్రజలను మభ్యపెట్టేలా అరచేతిలో వైకుంఠాన్ని చూపిస్తూ ప్రజాభిమతం, భాగస్వామ్యం, జోక్యం, ప్రమేయం ఏమాత్రం లేకుండా రాష్ట్ర ఆదాయం దృష్టిలో పెట్టుకోకుండా, తెలుసుకోకుండా, వాస్తవాలకు భిన్నంగా కేవలం ప్రజలను ఆకర్షితులను చేసి ఓట్లు వేయించుకోవడం కోసం ప్రతి రాజకీయ పార్టీ వారి వారి మేనిఫెస్టోలను ప్రకటించుకుంటూ తికమక పెట్టడం, మాయ చేయడం ఎంతవరకు సమంజసం? ప్రజాస్వామ్యంలో ఇటువంటి బాధ్యత రాహిత్య చర్యలు, ధోరణులు ఆచరణ సాధ్యం కాని ఎన్నికల హామీలు ఎట్టి పరిస్థితుల్లో ఎలక్షన్ కమిషన్ ఆమోదించరాదని, ప్రచారాలకు ఇవి వినియోగించకుండా ప్రజాస్వామ్య రాజ్యాంగ లక్ష్యాలను చేరుకునే ఉద్దేశాలను నెరవేర్చే వాస్తవిక స్ఫూర్తితో చాటే నిజాయితీగా ఉన్న ఎన్నికల వాగ్దానాలకే, మేనిఫెస్టోకే అధికారిక అధికృతిగా గుర్తింపు ఉండేలా ఎలక్షన్స్ కు ముందు ఆయా పార్టీల వాళ్ళు తయారు చేసిన మేనిఫెస్టోలో ముందుగా ఓ నిజ నిర్ధారణ కమిటీ సహకారంతో ఎలక్షన్ కమిషన్ ఆచరణ యోగ్యం ఉంటేనే ప్రతి రాజకీయ పార్టీ ప్రచారం చేసుకునేలా ప్రజా ప్రాతినిధ్య చట్టం 1951ని వెంటనే సవరించాలని భారత ఎన్నికల సంఘం సహా కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్రపతి మరియు ఇతర సంబంధిత రాజ్యాంగ వ్యవస్థలను, సంస్థలను, ప్రజా సంఘాలను, మేధావులు డిమాండ్ చేస్తున్నారు. ప్రజాస్వామ్యంలో ఉంటూ రాజకీయ పార్టీలు బాధ్యత, జోక్యం అత్యంత బాధ్యతాయుతంగా, కీలకంగా ఉండాలి. ఎందుకంటే ప్రజాస్వామ్య వ్యవస్థలో మానవ హక్కుల ఉల్లంఘన, ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను తీర్చడం కోసం రాష్ట్ర బడ్జెట్ ను మించి ఇప్పటి ముప్పడిగా అప్పులు చేసి ప్రజల మీద భారం వేయడానికి అవకాశం ఉండకూడదు. కాబట్టి రాజకీయ పార్టీలు మేనిఫెస్టోలకు ఇప్పటి వరకు ఎటువంటి ప్రజల భాగస్వామ్యం, చట్టబద్ధత లేకుండా, గుర్తింపు లేకుండా మేనిఫెస్టోలు ప్రజాస్వామ్య వ్యవస్థను అపహాస్య పాలు, నవ్వుల పాలు చేయడమే అవుతుంది. అంతేకాక ఈ మేనిఫెస్టోల వల్ల ప్రజలు నిర్లక్ష్యం, చిన్నచూపు, వివక్షతకు గురి కావడానికి అవకాశం ఉంది. ప్రస్తుత రాజకీయ పార్టీలు వారి మేనిఫెస్టోలో పొందుపరుస్తున్న విషయాన్ని పరిశీలిస్తే పార్టీలు కృషి చేయాలి. నేటి రాజకీయ పార్టీలు వ్యవస్థను అభివృద్ధి చేయవలసిన చోట అందరికీ పని కల్పించాలి. ముఖ్యంగా విద్య, వైద్యం మాత్రమే ఉచితంగా ఇస్తూ స్వయం ప్రాతిపదికన ప్రజలు తమ కాళ్ళ మీద తాము నిలబడేలా ప్రణాళికలు వేయాలి. రాష్ట్ర అభివృద్ధి వైపు తీసుకెళ్లడం కోసం రాజకీయ పార్టీలు, నాయకులు పని చేయాలి. ప్రజాస్వామ్యంలో పథకాల పేరుతో అన్ని సౌకర్యాలు ఉచితంగా ఇవ్వడం మంచిది కాదని ఈ తీరు, విధానం, వైఖరిపై ప్రజాస్వామికవాదులు, మేధావులు తక్షణం స్పందించి రాష్ట్ర వ్యాప్త సదస్సులు నిర్వహించి చర్చలు జరిపి రాష్ట్రపతి దృష్టికి తీసుకువెళ్లి ఓ చట్టం చేసేలా కృషి చేయాలని, ఆరోగ్యకరమైన, సంతృప్తికరమైన ప్రజాస్వామ్యాన్ని రక్షించి ఇతర పురాతన ప్రజాస్వామిక ప్రపంచ దేశాల మాదిరిగా ఆదర్శంగా నిలిచేందుకు ఈ చారిత్రాత్మక సంస్కరణ మార్పు, పెనుమార్పు, విప్లవాత్మకమైనటువంటి మార్పుకు బాధ్యతతో ప్రతి భారతీయ సమూహం, సమాజం పెద్ద ఎత్తున నడుం బిగించవలసిన అవసరం, శ్రీకారం చుట్టవలసిన సమయం ఆసన్నమైందని నిర్మాణాత్మకమైన చారిత్రాత్మక సూచనలతో బాధ్యతతో పునరాలోచించి ఆచరణ సాధ్యం కాని ప్రజలను అప్పుల కుంపటిలో పడవేసే రాజకీయ మేనిఫెస్టోల గురించి ఆలోచించి రాష్ట్ర ప్రజల భవిష్యత్తు, రాష్ట్రానికి ఆదాయం పెంచే ప్రణాళికలతో కూడిన చట్ట భద్రత గుర్తింపు కలిగిన మేనిఫెస్టోలను మాత్రమే ప్రతి రాజకీయ పార్టీ ఎన్నికల ముందు ప్రచారం చేసుకునేలా చేద్దాం రండి. ఇప్పటి వరకు జవాబుదారీతనం, అధికారిక గుర్తింపు లేని రాజకీయ పార్టీలు ఇప్పటి ముప్పడిగా ఎన్నికల మేనిఫెస్టోలపై అర్థవంతమైన ఫలవంతమైన చర్చ చేద్దాం. చట్ట భద్రతతో మెరుగైన, బలమైన, స్థిరమైన, నిత్య నూతనమైన పార్లమెంటరీ ప్రజాస్వామ్య వ్యవస్థను కాపాడుతూ పరిరక్షించుకోవాల్సిన బాధ్యత కోసం ప్రతి ఒక్కరూ కృషి చేద్దాం. ప్రతి పౌరునికి అవసరం ఉంది. రండి, చేయి చేయి కలుపుదాం. రాజ్యాంగం ప్రతిపాదించిన హక్కులను, ప్రజాస్వామ్య విలువలను కాపాడుకుంటూ ప్రతి భారతీయ పౌరుడు కుల మతాలకు అతీతంగా గౌరవప్రదంగా జీవించే విధంగా రాజకీయ పార్టీలు ప్రణాళికలు వేయాలి తప్ప అర్థించే విధంగా చేస్తూ అప్పుల ఊబిలో రాష్ట్రాన్ని కూరుకుపోయేలా చేస్తూ ప్రజల నెత్తిన రకరకాల పన్నులు, నిత్యావసర ధరలు ఆకాశాన్ని పెంచి భారాన్ని వేస్తూ రాష్ట్ర ప్రజలు దోపిడీకి గురయ్యే విధంగా భారత ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజలు ఉండకూడదని, అటువంటి పరిస్థితి ప్రస్తుత రాజకీయ పార్టీలు మేనిఫెస్టోలో తలపిస్తున్నాయని ప్రజాస్వామ్యవాదులు, మేధావి వర్గం ఎలక్షన్ కమిషన్ కు డిమాండ్ చేస్తూనే భారత రాజకీయ వ్యవస్థలో సమూల మార్పులు తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉందని ప్రజాస్వామ్యవాదులు పేర్కొంటున్నారు. మేనిఫెస్టోల వల్ల ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనేటటువంటి విషయాలన్నీ క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత SS9 news ఈ చిన్న ప్రయోగం చేసింది. దయచేసి రాజకీయ పార్టీలకు కోరేది, విన్నవించేది ఒక్కటే, మీరు మేనిఫెస్టోలో పెడుతున్నటువంటిది నిజంగా వాస్తవికంగా మీరు దాన్ని ఖచ్చితంగా అమలు చేయగలరా, అది సాధ్యమవుతుందా అనే విషయాలు పూర్తి స్థాయి క్షుణ్ణంగా అధ్యయనం చేసిన తర్వాత మాత్రమే మీరు అవి ప్రజల ముందుకు తీసుకెళ్లాలని SS9 మిమ్మల్ని అర్థిస్తుంది, ప్రార్థిస్తుంది. ప్రజల బాగోగులు చూడాలని చెప్పి మనస వాచా కర్మణ కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మేముండాలి, ఖచ్చితంగా మాతో పాటు మీరు ఉండాలని తెలియజేస్తూ జై హింద్.